అందరికీ నమస్కారం. కొంతమంది సమయం ఎక్కువ యోగా చేయటానికి కుదరదు అని వెనకాడుతూ ఉంటారు. అలాంటి వారికి ఏ ఆసనాలు అతి ముఖ్యమో చెప్పండి, మాకు సమయం లేదు కాబట్టి మేము కొన్నిటినే తప్పనిసరి అయితే చేస్తాం అని అంటుంటారు. అలాంటి వారికి ఇప్పుడు రోజు కష్టపడతారు, తిరుగుతారు, నడుస్తుంటారు, మరి ఫిజికల్ వర్క్ కొంత ఉంటుంది. అలాంటి వారు అన్నిటినీ చేయటానికి సమయం లేనప్పుడు అతి ముఖ్యమైనవి ఉష్ట్రాసన్, భుజంగాసన్, శలభాసన్, ధనురాసన్, అర్ధచక్రాసన్ ఇలాంటివి చేస్తేనండి 5 నడునొప్పులు, మెడనొప్పులు, డిస్క్ ప్రాబ్లం, సయాటిక్ పెయిన్ అన్నీ తగ్గుతాయి. ఈ 5 రకాల సమస్యలు మీకు రాకుండా ఉంటాయి ఈ 5 ఆసనాలు కనుక మానకుండా చేస్తే. వీటితో పాటు కొంచెం పొట్ట తగ్గాలి, ఉత్తానపాదాసన్, నౌకాసన్, 5 నిమిషాలు ఈ 2 ఆసనాలు అయిపోతాయి. కొంచెం ప్రక్క భాగాలు బాగా తగ్గాలి, వక్కరాసన్. ఇట్లా 8-10 ఆసనాలు మీరు రోజు చేసుకున్నా, అన్నీ చేయటానికి సమయం లేకపోయినా 8 ఆసనాలు 9 ఆసనాలన్నా మానకుండా చేసుకోండి. శరీరంలో అన్ని భాగాలకి ఎక్కువ మార్పు వస్తుంది. ఒక 5 నుంచి 10 నిమిషాలన్నా వజ్రాసన వేసి ప్రాణాయామం చేసుకోండి, లేదా కింద కూర్చోలేకపోతే పైన కూర్చొనన్నా ప్రాణాయామం చేయండి. ఇలా మీరు 45 మినిట్స్ అన్నా కేటాయించుకోగలిగితే ఇప్పుడు చెప్పినవన్నీ ప్రాణాయామం చేసుకోవచ్చు. అందుకని ది బెస్ట్గా ఇవి ఎక్కువ బాగా ఉపయోగపడేవి కాబట్టి మీరు వీటిని అభ్యాసం చేసుకుని మిగతా వాటికి సమయం లేకపోతే మీరు వదిలేసినా మీకు ఆరోగ్య విషయంలో శరీరం చక్కగా సహకరిస్తుంది. ఇలాంటి నొప్పులు మీకు భవిష్యత్తులో రాకుండా ఉండటానికి ఇవి మంచి బీమా చేస్తాయి. ఇన్సూరెన్స్ చేసుకుంటాం మనం అనేక విషయాల్లో. ఇలాంటి నడు నొప్పులు, మెడ నొప్పులు రాకుండా ఆసనాలు మీకు ఇన్సూర్ చేస్తాయని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.